Hi viewers, welcome to Bhaskars area. A P aided పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఎయిడెడ్ పాఠశాలలు వివిధ అభ్యర్థుల నుంచి, అది కూడా వివిధ జిల్లాల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. ఇప్పటికే చాలా పాఠశాలలు ఏవైతే ఎయిడెడ్ పాఠశాలలు ఉన్నాయో ఆ ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులకు ఇప్పటికే చాలా జిల్లాల్లో చాలా ఎయిడెడ్ పాఠశాలలు నోటిఫికేషన్ జారీ చేశాయి. మరి ఇప్పుడు ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే దాని కింద ఈ రోజు చివరి తేదీగా మరో పాఠశాల దరఖాస్తులకు అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు లోపు ఈ పాఠశాలకు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పాఠశాలకు సంబంధించిన వివరాలను మనం ఇక్కడ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అంటూ చూస్తూ ఉన్నాం. దాదాపు అన్ని నోటిఫికేషన్స్ క్లోజ్ అయ్యాయి. మరి కేవలం ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శివసాయి ఎయిడెడ్ పాఠశాలల్లో మూడు పోస్టుల భర్తీకి డిసెంబర్ పదహైదు అంటే ఈ రోజు చివరి తేదీ. కాబట్టి ఎవరైనా అప్లై చేయాలనుకుంటే ఇక్కడ అప్లై అనే ఆప్షన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వ్యూ అని క్లిక్ చేస్తే ఆ మూడు పోస్టుల వివరాలు తెలుస్తూ ఉన్నాయి. గ్రేడ్ టూ హిందీ పండిట్ ఒక post, school assistant social studies ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఒక పోస్టు. ఈ విధంగా మొత్తం మరి మూడు పోస్టుల భర్తీకి ప్రకాశం జిల్లాలోని మార్కాపురం శివసాయి ఎయిడెడ్ పాఠశాలకు ఈ రోజే చివరి తేదీ. ఇక విజయనగరంలోని సెయింట్ ఆన్స్ ఎయిడెడ్ హై స్కూల్లో ఎనిమిది పోస్టులకు అప్లై ఆప్షన్ ఇంకా ఉంది, లాస్ట్ డేట్ ఇవ్వలేదు. అలాగే కడపలో సిఎస్ సి మౌలి హై స్కూల్ వైఎంపల్లిలో కూడా నాలుగు పోస్టులకు దరఖాస్తులు అనేవి ఆహ్వానిస్తున్నారు. ఇంకా లాస్ట్ డేట్ అనేది రాలేదు. ఒకసారి ఇక్కడ లాస్ట్ డేట్ అనేది వచ్చిందంటే ఇక దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి విజయనగరంలో ఎనిమిది పోస్టులకు ఏవైతే ఇక్కడ చూపిస్తూ ఉన్నామో పోస్టుల వివరాలు, గ్రేడ్ టూ హిందీ పండిట్ పీఈటి ఒక post, school assistant biological science, school assistant social studies, school assistant mathematics, school assistant Telugu, school assistant Hindi. మొత్తం ఈ పోస్టులన్నిటికీ కూడా ఎనిమిది పోస్టులన్నిటికీ కూడా దరఖాస్తు చేసుకోవడానికి విజయనగరం వారికి ఇంకా అవకాశం ఉంది. అలాగే కడప జిల్లా వారు సి మౌలి హై స్కూల్ అనే స్కూల్లో నాలుగు పోస్టులకు అవకాశం ఉంది. హిందీ పండిట్ ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఒక పోస్టు, ఎస్జిటి తెలుగు ఒక పోస్టు. ఈ విధంగా మొత్తం నాలుగు పోస్టులకు అవకాశం ఉంది. కాబట్టి ఈ మూడు పోస్టులకు, ఈ మూడు ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించిన ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి తరువాత మీకు ఆన్లైన్ లో పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆ పరీక్షలో వచ్చినటువంటి మెరిట్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేయడం జరుగుతుంది. ఒకవేళ చాలా వరకు మనకు బహిరంగ రహస్యం ఏంటి అంటే ఎయిడెడ్ పాఠశాలల్లో ఉన్నటువంటి పోస్టుల భర్తీలో కేవలం మెరిట్ ఆధారంగానే పోస్టులు అనేవి కేటాయించడం జరగదు. వాటితో పాటు మరి అవినీతిమయంగానే ఈ ఎయిడెడ్ పాఠశాలల రిక్రూట్మెంట్ అనేది ఉంటుంది. ప్రభుత్వం ఎంత పరీక్ష పెట్టి మెరిట్ ప్రకారం సెలెక్ట్ చేసినప్పటికీ ఎయిడెడ్ మేనేజ్మెంట్స్ లో మరి అవినీతి చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి అనే విషయం మనకు బహిరంగ రహస్యమే. మరి దీనికి సంబంధించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, అవినీతిమయం, డిఈఓ కార్యాలయంపై తీవ్ర ఆరోపణలు, కాంట్రాక్ట్ ఉద్యోగిని సిసి సీసీగా పెట్టుకొని వసూళ్ల పర్వానికి తెర అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ముఖ్యంగా ఎయిడెడ్ పాఠశాలల నియామకానికి సంబంధించిన సమాచారం ఉండడం వల్లే ఈ సమాచారాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. బిషప్ హజరయ్య పాఠశాలలో టీచర్ పోస్టుల భర్తీలోను చేతివాటం, ఓపెన్ స్కూల్ పరీక్షల విభాగంలోనూ మామూళ్లు, DO PVJ రామారావుపై పలు ఆరోపణలు, పల్నాడు జిల్లాకు బదిలీ, నూతన DO UV Subbarao అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, టీచర్ పోస్టుల నియామకాలలోను విజయవాడలోని బిషప్ హజరయ్య ఎయిడెడ్ ఉన్నత పాఠశాలలో ఇటీవల కాలంలో ఐదు టీచర్ పోస్టులను ప్రభుత్వ అనుమతితో భర్తీ చేశారు. ఈ పోస్టుల నియామకంలో ఉమ్మడి జిల్లా విద్యాశాఖలో పరిపాలన చూసేది తానే అని చెప్పి కృష్ణా డిఈఓ ఒక్కో పోస్టుకు లక్షలాది రూపాయలు వసూలు చేసిన అంశంపై జిల్లా వ్యాప్తంగా చర్చ జరిగింది. టీచర్లుగా పనిచేస్తూ దీర్ఘకాలిక సెలవుపై విదేశాలకు వెళ్లే ఉపాధ్యాయులకు అనుమతులు ఇచ్చేందుకు, తిరిగి వచ్చిన వారిని మళ్లీ విధుల్లోకి చేర్చుకునేందుకు ఇంత రేట్ అని నిర్ణయించి మరీ వసూళ్లకు పాల్పడ్డారనే విమర్శలు ఎదుర్కొన్నారు. పెడన మండలం కొంకిపూడి జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఒక ఒక టీచర్ పిల్లలపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ విషయంపై డిఈఓకు ఫిర్యాదు చేసినా సదరు టీచర్పై ఎలాంటి చర్యలు తీసుకోకుండా నామమాత్రంగా నోటీసు జారీ చేసి విషయాన్ని పక్కదారి పట్టించారనే ఆరోపణలు డిఈఓ ఎదుర్కొన్నారు. మొత్తానికి మనం విజయవాడలోని బిషప్ అజరయ్య ఎయిడెడ్ ఉన్నత పాఠశాలలో మరి పోస్టుల భర్తీకి సంబంధించి ఒక్కో పోస్టుకు లక్షలాది రూపాయలు వసూలు చేసిన అంశం అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దీన్ని బట్టి మనకు ఈ ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ అనేది ఏ విధంగా జరుగుతున్నది జరుగుతుంది అనేది మనకి ఇక్కడ బహిరంగ రహస్యంగానే కనిపిస్తుంది. కాబట్టి ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసేటటువంటి వారికి మెరిట్ తో పాటు మరి మేనేజ్మెంట్స్ కూడా ఆశించే అవకాశాలు ఉంటాయి. ఆ విషయాన్ని కూడా అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇది ప్రస్తుతం ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.